హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Murali. Welcome to Suryam Furniture. So మీరు టేక్ ఫర్నిచర్ కోసం చూస్తున్నారా? అంతేవిధంగా అదే కాకుండా స్టైల్, స్ట్రాంగ్, స్ట్రెంగ్త్ మరియు డ్యూరబిలిటీలో కాంప్రమైజ్ చేయకూడదు అనుకుంటున్నారైతే మీరు చూస్తున్న వీడియో అనేది సరైన వీడియో అండి. సో మీరు ఖచ్చితంగా సరైన ప్లేస్కే వచ్చారని అనుకుంటున్నాను. ఇది మన Suryam furniture wooden furniture shop అండి. సో మంచి మంచి వీడియోస్ అనేవి మీకు ఈ ఛానల్ ద్వారా అందిస్తున్నాము. మంచి మంచి డ్యూరబిలిటీ ఫర్నిచర్ కూడా మీకు అందిస్తున్నాము. సో ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్తుందా వెళ్ళిపోదామండి. సో మీరు ఏదైతే ఈ వీడియోలో చూస్తున్నారో ఈ సోఫా సెట్ అనేది కంప్లీట్గా ప్లైవుడ్తో వచ్చినటువంటి సోఫా సెట్ అండి. సో ఇది కూడా మనం కస్టమర్కి అందిస్తున్నామండి. ఇది రీసెంట్గా మనం హైదరాబాద్కి డెలివరీ చేయడం జరిగింది. మీకు నచ్చిన క్వాలిటీతో మంచి కుషనింగ్ అండ్ మంచి మెటీరియల్తో మీకు ఈ సోఫా సెట్ అనేది చేసి ఇవ్వడం జరిగింది. మంచి design, classic design and wooden sofa sets, అదేవిధంగా మోడర్న్ లుక్స్తో మీకు సోఫా సెట్స్ అనేవి తయారు చేశాము. మీ హాల్కి ఒక రాయల్ లుక్ రావాలంటే ఇటువంటి మంచి మంచి సోఫా సెట్లు అనేవి మన సూర్య ఫర్నిచర్లో దొరుకుతున్నాయి. ఆర్డర్ ప్రకారం చేసి ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నది దివాన్ అండి. అది normal divan, plain divan and railing divan రెండు కూడా మీరు ఈ వీడియోలో చూడడం జరుగుతుంది. సో ఈ దివాన్ అనేవి మీరు దివాన్గా యూజ్ చేసుకోవచ్చు, అదేవిధంగా బెడ్స్గా యూజ్ చేసుకోవచ్చు. స్టాండర్డ్ సైజ్తో పాటు కస్టమైజ్డ్ డిజైన్స్ కూడా మన దగ్గర లభ్యం ఉంటాయండి. మీరు కస్టమైజ్డ్ మీ రూమ్ తగ్గట్టుగా ఏ సైజు కావాలన్నా మనం కస్టమైజ్లో చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఉన్న ప్రతిదీ కూడా మీరు స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ఈ వీడియోలో మీరు ఏమాత్రం స్కిప్ చేసినా చాలా వరకు ఐటమ్స్ అనేది మిస్ అవుతారు. సో ఇవన్నీ కూడా మన సూర్యం ఫర్నిచర్లో అందుబాటులో ఉంటున్నాయి. సో వీడియో అనేది కొంత లెంత్ ఉంటుంది, ఎందుకంటే మన సూర్యం ఫర్నిచర్ లభిస్తున్న ప్రతి ఆర్టికల్ కూడా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా మనకి కస్టమర్ ఆర్డర్స్ మీద రావడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇది నార్మల్ దివాను, ఆ పక్కన ఉండేది రైలింగ్ దివాన్ అండి. సో మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకుంటే రైలింగ్ దివాన్ is best అండి. ఎందుకంటే పిల్లలు కిందకి స్కిడ్ అవ్వకుండా ఎటువంటి అపాయాలు జరగకుండా త్రీ సైడ్స్ కూడా మనకి రైలింగ్ దివాన్ అనేది ఉంటుంది. ఇది ప్లెయిన్ దివాన్ అండి. సింపుల్గా ఒక పర్సన్స్కి మనం పడుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇది ఆరు ఇంటూ రెండున్నర సైజు గల దివాన్ కట్టు. పక్కన ఉన్నది కూడా మీకు ఆరు ఇంటూ రెండున్నర సైజు గల రైలింగ్ దివాన్ అండి. సో కంప్లీట్లీ టేక్వుడ్తో కావాలి, స్ట్రాంగ్గా కావాలనుకున్న వారు ఈ దివాన్ మీరు వెళ్ళొచ్చు. ఇక నెక్స్ట్ వన్ మీరు చూస్తున్నది వండర్ఫుల్ డైనింగ్ టేబుల్స్ అండి. టేక్వుడ్తో చేయడం జరిగింది. ఎప్పటికీ మరిగిపోని స్టాండర్డ్ మెటీరియల్తో మీకు ఫోర్ సీటర్స్ కానీ, సిక్స్ సీటర్స్ కానీ, ఎయిట్ సీటర్స్ కానీ మీ ఫ్యామిలీ సైజుకి తగ్గట్టుగా కస్టమైజ్డ్గా మనం డైనింగ్ సెట్స్ అనేవి చేసేయడం జరుగుతుంది. ఎనీ వుడ్ అండి, అది టేక్ వుడ్ కానీ రోజ్ వుడ్ కానీ స్టాండర్డ్ క్వాలిటీతో మీకు చేసేయడం అనేది జరుగుతుంది. Best quality, best rate. మీరు రేటు పెడుతున్నారంటే రేటుకు తగ్గట్టుగానే ఫర్నిచర్ ఉంటుందండి. సో మీకు క్వాలిటీలో లైఫ్ లాంగ్ స్థిరపడి ఉండేలా మంచి ఫర్నిచర్ కావాలనుకుంటే మన సూర్యం ఫర్నిచర్ని మీరు అప్రోచ్ అవ్వచ్చు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి వీడియో ఎండింగ్లో మీకు చెప్పడం జరుగుతుంది. సో అక్కడ నుండి మీరు చూడొచ్చు. అదేవిధంగా ఇది మీరు చూస్తున్న బెడ్ అనేది టేక్ వుడ్ చేసినటువంటి ఫైవ్ ఇంటూ సిక్స్ సైజ్ గల స్టోరేజ్ బెడ్ అండి. ఈ బెడ్ అనేది మీకు లో లో కాస్ట్లో ఉంది, అదేవిధంగా హై కాస్ట్లో కూడా ఉంది.
అదేవిధంగా మా ఫర్నిచర్కి మేము ఉపయోగించేదంతా కూడా ఖచ్చితమైన teak wood and rose wood అండి. హై క్వాలిటీ డ్యూరబిలిటీ ఉన్న వుడ్ మాత్రమే వాడతామండి. చిన్న చిన్న పీసెస్ జాయింట్ చేయడం కానీ ఇటువంటి అనదర్ వుడ్ అనేది మనం యూజ్ చేయడం జరిగింది. కంప్లీట్లీ టేక్ వుడ్లో, రోజ్ వుడ్లో మీకు ఐటమ్స్ కావాలనుకున్నట్లయితే మన సూర్య ఫర్నిచర్ని మీరు సంప్రదించవచ్చు. నేను చెప్పవసరం లేదండి, మీరే చూడండి. ఈ ఫినిషింగ్ కానీ గ్రెయినింగ్ కానీ ఎంత క్లారిటీగా మీకు ఈ వుడ్లో చూపిస్తుంది. సో ఈ వుడ్లో ఉన్నటువంటి వీడియోస్ మీరు చూస్తే ఇది నకిలీ వుడ్డా లేకపోతే ఒరిజినల్ వుడ్ అని మీరు క్లారిటీగా చెప్పవచ్చు. మీకు తరతరాల పాటు స్థిరంగా ఉండే వుడ్నే మనం చేసి ఇవ్వడం అనేది జరుగుతుందండి. మనం ఒక ఐటెం ఇచ్చామంటే కస్టమర్ అనేది ఒక పది మందికి చెప్పుకునే విధంగా మంచి ఐటెం అనేది మనం ఇవ్వడం జరుగుతుందండి. సో వుడ్ విషయంలో మాత్రము ఎక్కడ కాంప్రమైజ్ అవ్వము, అదేవిధంగా స్టాండర్డ్ విషయంలో కూడా మనం కాంప్రమైజ్ అవ్వము. అదేవిధంగా ఈ వీడియోలో చూస్తున్న మ్యాట్రస్ కూడా మనం సూర్య ఫర్నిచర్ అనేది లేటెస్ట్గా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరికైనా మంచి డ్యూరబిలిటీ, మంచి థిక్నెస్, మంచి క్వాలిటీతో మ్యాట్రస్ కావాలనుకున్నట్లయితే లో కాస్ట్లో మనం మ్యాట్రస్ అనేవి చేసి ఇవ్వడం జరుగుతుంది. సో బెడ్తో పాటు మీకు మ్యాట్రస్ కావాలంటే మ్యాట్రస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెపరేట్గా మీకు మ్యాట్రస్ కావాలన్నా మన సూర్య ఫర్నిచర్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీకు కావాల్సిన సైజు, డిజైన్, కలర్ ఏ విధంగా అయినా మేము కస్టమైజ్ చేసి ఇవ్వగలుగుతాము. బడ్జెట్ నుండి ప్రీమియం వరకు అన్ని రేంజ్లో ఫర్నిచర్ అనేది మన దగ్గర ఉందండి. సో ఇది డైరెక్ట్గా మనం కస్టమర్ టు కస్టమర్ మాత్రమే మనం ఇవి ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి షాప్స్కి కానీ మనం ఇవ్వడం జరగదండి. కేవలం కస్టమర్ ఆర్డర్ ప్రకారమే వాళ్ళకి తగ్గట్టుగా సైజుకు మాత్రమే మనం చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఆర్డర్ ప్రకారం మనకు రావచ్చినవండి. ఇవన్నీ కూడా మనం ప్యాకింగ్ చేసి రెడీగా ఉంచాము. ఇవి ట్రాన్స్పోర్ట్కి సిద్ధంగా ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే మా షాప్ ప్లేస్కి వచ్చి మీరు స్వయంగా చూసి కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. నా నియరెస్ట్లో ఎవరైనా ఉంటే, వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఎవరైనా ఉన్నట్లయితే చూసుకోవచ్చు. వచ్చి ఫర్నిచర్ ఎలా ఉందో చూసుకొని మీకు నచ్చిన విధంగా మీ ఆర్డర్ ప్రకారం మనం చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పటికే మన దగ్గర చాలామంది, వందలాది మంది అనుకున్న ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ కౌంటే దగ్గర దగ్గర ట్వంటీ వన్ థౌజండ్ మనల్ని ఫాలో అవుతున్నారంటే మనం ఫర్నిచర్ షాప్స్లో ఉన్నటువంటి ఐటమ్స్ అనేవి ఎంత స్టాండర్డ్గా ఇస్తున్నామో, ఎంత క్వాలిటీ ఇస్తున్నామో అని మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పటికే మనకు వందలాది మంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారండి. మీ ఇంటికి సరిపడా ఫర్నిచర్కి సరైన ప్లేస్ ఏదంటే మన సూర్య ఫర్నిచరే. ఇదే సరైన అడ్రస్ అండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వెంటనే మా షాప్కి రండి, లేదా డిస్క్రిప్షన్లో కనిపిస్తున్నట్టు నా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు. ఏ బెడ్ ఏ విధంగా కావాలన్నా మనం కస్టమైజ్ చేసుకోవడం జరుగుతుందండి. సో ఈ బెడ్స్ అనేవి ఇవి ఆర్డర్ ప్రకారం వచ్చినాయండి. విత్ మ్యాట్రస్, విత్ బెడ్తో పాటు మనం ఈ ఇవి కస్టమర్కి మనం డెలివరీ చేయడం జరుగుతుందండి. సో ఇక మ్యాట్రస్ విషయంలో కూడా మీరు మరో దగ్గరికి వెళ్ళకుండా సూర్య ఫర్నిచరే మీకు మ్యాట్రస్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఈ మ్యాట్రస్ కూడా అది కస్టమర్ కస్టమైజ్కి అనుగుణంగా అది ఏ థిక్నెస్ కావాలి, ఎటువంటి క్లాత్ కావాలి, ఎటువంటి డెన్సిటీ కావాలి, ఎటువంటి మెటీరియల్ అనేది లోపల యూజ్ చేయాలి అనేది కంప్లీట్గా కస్టమర్ ఏ విధంగా చెప్తే ఆ విధంగా మనం చేసేయడం అనేది జరుగుతుంది. సో ఆఫ్టర్ మనం కంప్లీట్ అయ్యాక ఐటెం యొక్క ప్యాకింగ్ అనేది ఈ విధంగా మనం చేయడం జరుగుతుందండి. ప్రతి ఐటెం కూడా సేఫ్ సైడ్గా కస్టమర్కి చేరే విధంగా మంచి క్వాలిటీతో మంచి త్రీ లేయర్ ప్యాకింగ్ అనేది మనం చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ప్యాకింగ్ కూడా మీరు చూడొచ్చు ఎంత బాగా చేస్తామనేది. ఇది ఆఫ్టర్ మనం డెలివరీ చేశాక కస్టమర్ ఇంట్లో ఐటెం అనేది ఫిట్ చేశాక ఏ విధంగా ఉన్నదని మనం వీడియో చేయడం జరిగిందండి. ఎందుకంటే నియరెస్ట్లో ఉన్న షాప్స్కి నేనే డెలివరీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా హైదరాబాద్ అవుట్ ఆఫ్ మన డిస్టిక్ దాటిన తర్వాత ఏదైనా రెండు మూడు మంచాలు ఉంటే మనమే వచ్చి డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. సో మీరు వీడియో చూడొచ్చు కంప్లీట్గా ఎంత చక్కగా ఈ బెడ్ అనేది ఉందనేది. సో ఇది ఆఫ్టర్ ఫిట్టింగ్ అయ్యాక బెడ్ యొక్క లుక్ అనేది కస్టమర్ ఇంట్లో ఈ విధంగా ఉందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మీ విలువైన సలహాల సూచనలు కూడా మా సూర్యం ఫర్నిచర్కి మీరు అందించాలి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో అనేది లెంత్ ఉంటుంది, చివరి వరకు మీరు ప్రతిదీ చూసినట్లయితే మనం చేసే ప్రతి ఐటెం కూడా ఎటువంటి డ్యూరబిలిటీ మనం మెయింటైన్ చేసామో, ఎటువంటి క్వాలిటీ మెయింటైన్ చేసామో అనేది మీకు క్లారిటీగా క్లియర్ కట్గా ఈ వీడియోలో కనిపిస్తుందండి. సో ఒకరిని బ్లేమ్ చేసే ఆలోచన సూర్యం ఫర్నిచర్కి లేదు. వారి దగ్గర తీసుకున్న ప్రతి ఒక్క రూపాయి కూడా న్యాయం జరిగి ప్రతిదీ కూడా డ్యూరబిలిటీ మంచి క్వాలిటీతో మీకు ఐటమ్స్ అనేది చేసేయడం జరుగుతుంది. ఇది రీసెంట్గా మనం నెల్లూరు ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి దివాన్ కట్ అండి. సో చూడొచ్చు, ఇది డెబ్బై రెండు ఇంటూ థర్టీ సిక్స్ సైజు గల దివాన్ కట్టు. సో మీరు క్లారిటీగా చూడొచ్చండి. మన ఫర్నిచర్ విషయంలో కానీ పాలిష్ విషయంలో కానీ ఎటువంటి కలర్స్ అనేవి అప్లై చేయడం జరగదు. ఒరిజినాలిటీగా వుడ్ ఏ విధంగా ఉంది ఆ విధంగా మనం ప్రతిదీ కూడా మనం లైవ్లో మీకు విత్ పాలిష్ వితౌట్ పాలిష్తో కూడా మనం ప్రతి వీడియోలో చూపించడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. లేట్ చేయకుండా మన సూర్యం ఫర్నిచర్ మీరు అప్రోచ్ అవ్వండి. మీకు కావాల్సిన కస్టమైజ్డ్ డిజైన్స్తో పాటు సైజులతో పాటు మీ హోమ్కి ఏ విధంగా ఐటమ్ అనేది లుక్ తీసుకొస్తుందో, స్టైలిష్ లుక్ కానీ రాయల్ లుక్ కానీ తీసుకురావడానికి ఈ సూర్యం ఫర్నిచర్ అనేది ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. టేక్ వుడ్ అండ్ రోజ్ వుడ్తో మీకు ఐటమ్ కావాలనుకుంటే, తరతరాల తరబడ ఫర్నిచర్ అనేది మన ఇంట్లో ఉంచాలనుకుంటే సూర్యం ఫర్నిచర్ మీరు అప్రోచ్ అవ్వండి. Thank you friends, thank you very much.